ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం విధి నిర్వహణలో మరణించిన కామ్రేడ్ తారక్నాథ్ అనే వ్యక్తి నేడు తమకు ఆరాధ్య దైవమని, ఆయన లేకపోతే నేడు మేమంతా ఎక్కడ ఉండే వాళ్ళమో అని అన్నారు అనకాపల్లి జిల్లా రీజియన్ నేత సెక్రటరీ పైలా ప్రసాద్. అనకాపల్లి జిల్లా సబ్బవరం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉద్యోగులు యూనియన్ పిలుపు మేరకు సబ్బవరం కొత్త రోడ్డు వద్ద ఉన్న మర్లమాంబ అమ్మవారికి హుండీ బహుకరించి సుమారు రెండు వందల మందికి అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో region manager BK Mahapatro, branch manager Rajasekhar, Prithvi, Murali, Kalyan, Naresh, Tirupathirao తదితర సిబ్బంది పాల్గొన్నారు.
వార్షిక ఉత్సవం మీదే మొత్తం జనాల ఏకత్రిత ఇది చాలా మంచి. అది స్టేట్ బ్యాంక్ నుంచి he has done a great job. He has supported all staff during his tenure as leader. So uh, for remembering him, every year we are celebrating. So thank you, thank you for coming.
Staff in Amaravati circle general secretary అయినటువంటి కామ్రేడ్ ఎల్ చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు ఈరోజు దివంగత నేత కామ్రేడ్ తారకనాథ్ యొక్క ఇరవై ఒకటో వర్ధంతి సందర్భంగా మన అనకాపల్లి రీజియన్లో పలు సేవా కార్యక్రమాలు జిల్లా మొత్తం కూడా అన్ని బ్రాంచీల్లో జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి నేను, నా పేరు పైల ప్రసాదరావు. నా యొక్క ఆధ్వర్యంలో సబ్బవరంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం మరియు గుడికి హుండీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా వచ్చిన ఏజీఎం గారు ఉన్నారు. మీకు ఎటువంటి బ్యాంకులో ఎటువంటి వర్క్ కావాలన్నా సరే, ఎటువంటి లోన్స్ కావాలన్నా సరే సార్ని కలవచ్చు. ఎందుకంటే స్టేట్ బ్యాంక్ ఎప్పుడు కూడా కస్టమర్లు అనుకూలంగానే ఉంటుంది. డిజిటలైజేషన్ కూడా స్టేట్ బ్యాంక్ డిజిటలైజేషన్లో భాగంగా ముందుకు వెళ్తూ ఉంది. ఎప్పుడు కూడా customer friendly State Bank of India. కాబట్టి మీకు ఎటువంటి వర్క్ ఉన్నా సరే చీఫ్ మేనేజర్ గారిని, అదేవిధంగా ఆర్బీఓ వారిని కలుస్తారని ఆశిస్తున్నాం. కూడా ఈ యొక్క బెనిఫిట్లు పొందుతూ ఉన్నాము. ఒక అవార్డు స్టాఫ్ అనే కాదు, సూపర్వైజింగ్ స్టాఫ్ ఏదైనా సరే బ్యాంకింగ్ రంగంలో వేజ్ రివిజన్లోని ఆయన కీలక పాత్ర పోషించేవారు. కాబట్టి ప్రతి ఒక్క మెంబర్ కూడా, స్టేట్ బ్యాంక్లో ఉన్న ప్రతి మెంబర్ కూడా ఆయన్ని గుర్తుకు తెచ్చుకొని ఆయనకి ఘనంగా నివాళులు జరుగుతుంది. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మనం చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ఈ ఆలయ కమిటీ వారికి, అదేవిధంగా సబ్బవరం మీడియా మిత్రులందరికీ కూడా.